సయీలోని 7 చుట్లలో ఎన్ని చుట్లు ఫర్జులు, ఎన్ని చుట్లు వాజిబులు? సయీలోని మొదటి 4 చుట్లు ఫర్జులు, మిగతా 3 చుట్లు వాజిబులు. అజ్ఞాన కాలంలో హజ్ మాసంలో ఉమ్రా చేయడం చాలా పెద్ద పాపంగా పరిగణించడం జరిగేది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తవాఫ్ సయీలు ముగించుకుని పైన పేర్కొన్న తప్పుడు దృక్పథాన్ని సరిదిద్దడానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమి ఉద్బోధించారు? మీలో ఎవరి వద్ద కుర్బానీ జంతువులు లేవో వారు తమ సయీలను ఉమ్రాలుగా నిర్ణయించుకొని ఇహ్రామును తొలగించుకోండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కుర్బానీ జంతువులు ఉన్న వారిని ఉద్దేశించి ఏమని హితవు పలికారు? అందరూ ఉమ్రాతో పాటు హజ్ కూడా చేస్తున్నట్లు సంకల్పం చేసుకోండి. హజ్ పూర్తయిన తరువాత ఇహ్రాంను తొలగించుకోండి. కుర్బానీ జంతువులు తీసుకురాని సహాబాలు తవాఫ్ సయీలు ముగించుకున్నాక ఎలా హలాల్ అయ్యారు? కొందరు సహాబాలు గుండు గొరిగించుకున్నారు, మరికొందరు వెంట్రుకలు చిన్నవిగా చేయించుకుని హలాలు అయ్యారు.